హాయ్ అండి, welcome to Giri Telangana Academy. తెలంగాణను పరిపాలించిన రాజవంశాల్లో ఒకటి ఆసఫ్ జాహీలు. వీరినే నిజాంలని కూడా అంటారు. వీరు మొత్తం రాజులు 10 మంది. కానీ ఆనాటి మొఘల్ చక్రవర్తుల చేత నిజాంగా గుర్తింపబడిన వారు మాత్రం ఏడుగురు. అందులో ఆసఫ్ జాహీ వంశస్థాపకుడు ఒకరు నిజాం ఉల్ ముల్క్, ఈయన మొదటి వ్యక్తి. ఇతని అనంతరం వచ్చినటువంటి అతని కుమారుడైన నాజర్ జంగ్, తదుపరి తన మనవడుడైన ముజఫర్ జంగ్, తర్వాత సలాబత్ జంగ్, ఈ ముగ్గురు కూడా నిజాములుగా గుర్తించబడలేదు. వీరు ముగ్గురి అనంతరము మరి ఒక అతని కుమారుడు నిజాం అలీఖాన్, ఇతను రెండవ నిజాంగా గుర్తింపబడినాడు. మూడవ నిజాము సికిందర్ జా, నాలుగవ నిజాము నాసిరుద్దౌలా, ఐదవ నిజాము అఫ్జలుద్దౌలా, ఆరవ నిజాము మీర్ మహబూబ్ అలీ ఖాన్, ఏడవ నిజాము మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఇలా 10 మంది పాలకుల్లో ఏడుగురు మాత్రమే నిజాములుగా గుర్తింపబడినారు మొఘల్ చక్రవర్తుల చేత. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 1857 మొదటి స్వాతంత్ర తిరుగుబాటు అని అంటాం. ఈ 1857 తిరుగుబాటుకి ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ఈ తిరుగుబాటు ప్రారంభమైంది నాలుగవ నిజామైనటువంటి నాసీరుద్దౌలా పీరియడ్లో. ఎందుకు 1857 తిరుగుబాటు 1857 మే 10న ప్రారంభమైంది. అప్పుడు హైదరాబాద్ నిజాం ఎవరంటే నాసిరుద్దౌలా. కానీ అదే మే 16న ఇతను మరణించడం అనేది జరిగింది. అందుకే 1857 తిరుగుబాటు జరిగినప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ నిజాం ఎవరంటే అఫ్జలుద్దౌలా, ఐదవ నిజాం. ప్రారంభమైనప్పుడు ఉన్న నిజాం నాలుగవ నిజాము నాసిరుద్దౌలా. ఈ పాయింట్ మనం క్షుణ్ణంగా గుర్తుపెట్టుకోవాలి. కన్ఫ్యూజ్గా నాలుగవ నిజాం నాసిరుద్దౌలా అంటాం. అతను ప్రారంభమైనప్పుడు మాత్రమే ఉన్నాడు. కానీ ఈ తిరుగుబాటు పూర్తిగా ఉన్నది ఎవరంటే ఐదవ నిజాము అఫ్జలుద్దౌలా. ఓకే, క్లియర్ అండి. ఇలా ప్రతి అంశాన్ని కూలంకషంగా నేర్చుకున్నప్పుడే ఎగ్జామినర్ ఎలాంటి క్వశ్చన్ చేసినా కూడా మనం ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.